ఈ రోజు మనం Thamma అనే కొత్త హిందీ హారర్ ఫ్యాంటసీ సినిమా గురించి సింపుల్గా తెలుసుకుందాం. అసలు ఈ సినిమా ఏంటంటే ప్రేమ, శాపం, యాక్షన్ అన్నీ కలిపిన ఒక కథ. కథ మొత్తం బేతాళుల చుట్టూ తిరుగుతుంది. అంటే మన పురాణాల్లో ఉంటారు కదా, మనుషుల రక్తం మీద బతికేవాళ్ళు, వాళ్లే. సరే, మొదటి పాయింట్కి వస్తే, కథ మనల్ని కొన్ని వేల ఏళ్లు వెనక్కి తీసుకెళ్తుంది. అక్కడ యక్షశన్ అనే ఒక బేతాళ నాయకుడు మనిషి రక్తం తాగినందుకు ఒక గుహలో బంధించబడతాడు. ఇక రెండోది, కథ ప్రెజెంట్లోకి వస్తుంది. ఆలోక్ అనే ఒక జర్నలిస్ట్ తాడక అనే ఒక మిస్టీరియస్ అమ్మాయిని కలుస్తాడు. వాళ్ల మధ్య ప్రేమ పుడుతుంది. కాని ఇక్కడే అసలు ట్విస్ట్. ఆమె ఒక బేతాళ వంశానికి చెందినదని తెలుస్తుంది. అంతేకాదు, ఒక ఊహించని యాక్సిడెంట్లో ఆలోక్ కూడా బేతాళుడుగా మారిపోతాడు. ఇక ఫైనల్గా ఇది కేవలం ప్రేమ కోసం చేసే పోరాటం కాదు. విముక్తి పొందిన యక్షశంతో పోరాడుతూనే ఆలోక్ తనలోని ఆ కొత్త శక్తిని, అంటే ఆ రాక్షసత్వాన్ని మంచి కోసం ఎలా వాడాలి అని తెలుసుకుంటాడు. అదే అసలు కథ. చివరికి ఆలోక్ ఆ యక్షషన్ను ఓడించి బేతాళులకు కొత్త నాయకుడవుతాడు. రాబోయే సీక్వెల్పై మనలో క్యూరియాసిటీని పెంచుతూ సినిమా ముగుస్తుంది.